ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో తాజాగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వేదికగా అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ భారీగా చేశారు. ఇక ఇదే సందర్భంలో ముఖ్యమంత్రి jagan రూట్ మార్చి పూర్తిగా తన ప్రసంగాన్ని కొనసాగించినారు. అవును, ఇక ఈ నెల 25వ తారీఖు నుంచి ప్రజల్లోకి నేరుగా jagan వెళ్ళబోతున్నారు. ఇప్పటిదాకా చూసిన ముఖ్యమంత్రి వేరు, ఇక ముందు చూసే ముఖ్యమంత్రి jagan వేరు. గతంలో 2019కి ముందు ఏ మాస్ డైలాగ్స్తో అదరకొట్టారో jagan, మరోసారి ఇప్పుడు ఎన్నికల వేళ అవే డైలాగులు పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. స్పీచ్లు దంచేయడంలో jagan ను మించినవాడు లేడు ఏపీలో. రాజకీయ నాయకత్వంలో స్పీచ్ చాలా కీలకం, అదే పూర్తిగా డిసైడ్ చేస్తుంది అధినేతల మాటలను బట్టే. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవికి వచ్చాక చాలా స్మూత్ బిహేవియర్ మనం చూస్తున్నాం. మాటల్లో కానీ ఆల్చి తూచి ఆలోచించి మాట్లాడుతూ పోతుంటారు. దీన్ని క్యాచ్ చేసిన టీడీపీ కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ట్రోల్ కూడా చేస్తుంటుంది. సరే, వాళ్ళకు అలానే అర్థమవుతాయి కాబట్టి వాళ్ళని ఏం చేయలేం. కానీ ఎక్కువ శాతం ప్రజల్లోకి jagan మాటలు నేరుగా వెళ్ళి గుండెకు గుచ్చుకుంటుంటాయి. ప్రత్యర్థులకైతే ఏకంగా గుండెలు బద్దలవుతూనే ఉంటాయి. ఇక తాజాగా రూట్ మార్చిన jagan మాస్ స్పీచ్ అలరించారు. విజయవాడలో ఈరోజు తాను విలువల గురించి, అంబేద్కర్ ఆనాడు దేనికి కష్టపడ్డాడో వివరించే క్రమంలో దళితులను chandrababu ఎలా మోసం చేశాడో, సామాజిక న్యాయం అంటే ఏంటో jagan భలే వివరించే ప్రయత్నం చేశారు. అంటరానితనంపై ఆనాడు అంబేద్కర్ తిరుగుబాటు ఎంత గొప్పగా చేశారు అనే దానిపై నెమరు వేసుకున్నారు ముఖ్యమంత్రి jagan. ఈరోజు ఆయన సమానత్వానికి, అంకిత భావానికి నిలువెత్తు రూపంగా ఎప్పుడు మనందరికీ ఆయన గురించి ఆలోచన చేసినప్పుడు కనిపిస్తుంటాడని చెప్పుకొచ్చారు. రాజ్యాంగ హక్కుల ద్వారా, రాజ్యాంగ న్యాయాల ద్వారా నిరంతరం మనల్ని కాపాడే ఒక మహాశక్తిగా ఆయన మనందరికీ స్ఫూర్తిని ఇస్తూనే ఉంటాడు. తమ గొంతు విప్పలేని దళిత వర్గాలకు, అల్ప సంఖ్యులకు, వాయిస్లెస్ పీపుల్కు గొంతు వినిపించలేని కింది స్థాయి వర్గాలకు ప్రత్యేక నియోజకవర్గాలు ఏర్పాటు చేయాలని, రిజర్వేషన్ కల్పించాలని గతంలోనే చరిత్రలోనే తాను వాళ్ళ బతుకులను మార్చిన ఘనత అంబేద్కర్ అని jagan ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఇక చరిత్రను వక్రీకరిస్తూ ఇప్పటికీ ఇంకా పిచ్చి రాతలు రాస్తున్న chandrababu, ఎల్లో మీడియా పేపర్లపై jagan విరుచుకుపడ్డారు.
అహంకారాలు పోలేదు, ఆ పెత్తందార్ల పోకడలు ఇంకా పోలేదని jagan చెప్పుకొచ్చారు. ప్రజానికం రాబోయే కాలంలో ఎవరిని నమ్ముతారు అనే దానిపై పూర్తిగా ప్రభుత్వం ఆధారపడి ఉంది. కూటమిలు కట్టి మాయమాటలు చెప్పి మోసాలు చేసే వాళ్ళు మీ ముందరకు రాబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి అని jagan పాత సభలో చెబుతుంటారు. ఇక రాబోయే ఈ నెల 25 నుంచి నేరుగా jagan ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. ప్రజాక్షేత్రంలో రూటు మార్చిన jagan స్పీచ్ మాత్రం వేరే లెవెల్ అయి ఉంటుందట. ఇప్పటికే ఇక్కడ చిన్నగా ట్రైలర్ లాగానే ఈ స్పీచ్లన్నీ చూస్తే కనబడుతుంది. ఇక దీన్ని మించిన సినిమా రాబోయే కాలంలో ఉంటుందనడంలో ఎలాంటి సందేహమే లేదట. ఏదేమైనా ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం నిలబడే ఏ వ్యక్తికైనా అల్టిమేట్గా సొసైటీ నిలబడాల్సిందే. జై jagan అంటున్నారు ప్రజానికం అంతా కూడా.